అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. కీర్తన ముప్పై ఏడు ఆరు. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. Praise lord. అనేకమైన సమయాల్లో మన నీతిని కానీ మన నిర్దోషత్వాన్ని కానీ గుర్తించి వారు ఉండరు. సరికదా మన మీద నేరారోపణ చేసి మనలను దోషులుగా నిరూపించి మనలను బాధిస్తూ ఉంటారు. ఆయా సమయాల్లో మన మీద ఆరోపించబడిన నేరాలను నిరూపించు నిరూపించుకోవటానికి అవకాశం కానీ, మనలను నిర్దోషులుగా తెలియబడటానికి సాక్షులు కానీ మనకు అందుబాటులో ఉండరు. అందరు బట్టి ఆ దోషము మనలను కృంగదీస్తూ ఉంటుంది. ఆ దోషభావం ఆ పరిస్థితిలో నేనే దోషం చేసేనేమో అనే భావంలోనికి కూడా వెళ్ళి నిర్లిప్తతా స్థితికి మరి దిగజారి దిగజారి మన మీద మనకే ఏహే భావం కలిగి అట్టి పరిస్థితుల్లో బహుభయంకరమైన పరిస్థితి అది. అయితే మన దేవుడు మాత్రం మన యొక్క నిర్దోషత్వాన్ని వెల్లడిపరిచే దేవుడు. Praise lord. ఎఫెసీ ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చూస్తే, యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులమై ఉండవాలని జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. Praise lord. Philippi ఒకటి తొమ్మిది నుంచి పది వచనాలు చూస్తే, దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మనము యేసు క్రీస్తు వలన నీతి ఫలములతో నిండుకొనిన వారమై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులుగా ఉండవలనదే దేవుని ఉద్దేశమై ఉన్నది. కొలసి ఒకటి ఇరవై రెండు, తన సన్నిధిని పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలవబెట్టడానికి ఆయన మాంసం యుక్తమైన దేహమందు మరణం వల్ల మనల్ని సమాధానపరిచినాడు. అందుచేత రోమ నాలుగు ఎనిమిది, ప్రభు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. ప్రైజ్లార్డ్. యూదా ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు, తొట్టిల్లకుండా కాపాడటకును తన మని మహిమ ఎదుట ఆనందంతో మనల్ని నిర్దోషులుగా నిలబెట్టకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడు సర్వయుగములను కలుగును గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, క్రీస్తు దినమునకు మీ సన్నిధిలో పరిశుద్ధులుగా పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిలవబెట్టడానికి మీ ప్రాణాన్ని ధారపోసిన దేవుడు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, ఇప్పుడు ఎప్పుడు మేము నిర్దోషులుగా ఉండుటయే మీ అభిష్టమై ఉన్నది. అందును బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. గనుకనే మేము ఎల్లవేళలా ప్రభా నీ చేత ఇప్పుడు ఎప్పుడు ప్రతి సమయంలోనూ నిర్దోషులుగా ఎంచబడినట్లుగా మేము అనుదినము నీ పాద సన్నిధిలో నీ సిలువ ఎదుట నిలిచి మమ్మల్ని మేము శుద్ధి చేసుకున్నట్లు నీ కృపణ మాకు అనుగ్రహించమని, నీ రక్త ప్రోక్షణ కింద మేము ఉండినట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.